కి స్వాగతం <laughs> <laughs> <laughs>

அனந்தபுர அது ஓட்டு మా కన్వీనర్ ని మా అధ్యక్షుని రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాంక్ చెప్పాలి తిరుపాలని పిలిచి بابڑ کے بابا نارمک بابا بابڑ کے بابا نارمک بابا بابڑ کے بابا نارمک بابا انڈیا انڈیا جی انڈیا جی انڈیا جی انڈیا جی انڈیا جی انڈیا جی انڈیا సో మా హీరోని ఎమ్మెల్యే గారు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి మాట్లాడినారు ఆయన ఏదో ఉద్దేశించి మాట్లాడాడో మాకు తెలుసు మా హీరోకి రాజకీయానికి సంబంధం లేదు మా హీరో గత పదహైదేళ్ళప్పుడు చెప్పాడు స్టేట్మెంట్ ఇచ్చాడు తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు వెళ్ళవేళ్లలో ఉంటానని చెప్పాడు ఆయన అదే బాటలోనే మేము నడుస్తున్నాము మేము సపోర్ట్ చేస్తున్నాము టీడీపీకి మేము ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ అభిమాని వేశారు మేము ఓట్ అయింది ఈయన ఎమ్మెల్యే కాకుండా లేడు మేము ఓట్లు వేసి ఆయన ఎమ్మెల్యే అంటాడు అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు అనవసరంగా జోలికి వస్తే బాగుండదు ఇది ఇంకొకసారి పరపాన ఏమైనా మాట్లాడకూడదు మేము మొదలు నాలుగు కోళ్ళు మధ్యలో పోయి క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము బహిరంగంగా మాకంటూ జిల్లా రాష్ట్ర సాయి కన్వీనర్ ఉన్నాడు మా రాయలసీమ అధ్యక్షుడు ఉన్నాడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్న టౌన్ లో వాళ్ళ ముందర వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ముందర ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుకుంటున్నాం అందుకన్నా మాకు ఇంకో మాట అనవసరము ఆయన ఇది చేయలేదు కించపరచలేదు మా ఎన్టీఆర్ కి ఘోరంగా మా ఎన్టీఆర్ కి క్షమాపణ కోరాలని మేము కోరుతున్నాం అంతే అనంతపుర జిల్లా శ్రీనివాసులు దగ్గపటి ఎమ్మెల్యే గారు ఎన్టీఆర్ ని ఇలా దారుణంగా మాట్లాడడం తప్పు అందరి మధ్య మా ఫ్యాన్స్ అనేది ఉంటుంది కాబట్టి అందరి మధ్యలోకి వచ్చి క్షమాణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం చూస్తూనే ఉండండి జిఎన్ నైన్ న్యూస్ తెలుగు